Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి కొత్తిమీర juice తయారీ విధానం, ఈ juice వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏందో వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న కట్ట అయితే కొత్తిమీర తీసుకున్నానండి. చిన్న చిన్న కాడలు కూడా అయితే వేసేసాను, సన్నగా ఉండేటటువంటివి. కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మిక్సీ జార్లో అయితే వేసేసాను. వేసి నీళ్ళు ఏమి వేయకుండా ఫస్ట్ మిక్సీ పడుతున్నానండి. చూడండి, కచ్చాపచ్చాగా వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం అంత వాటర్ అయితే యాడ్ చేద్దాము. కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పడదామండి. చూడండి, చూపిస్తున్నాను. వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టిన తర్వాత ఏం చేయాలి అంటే మనం సరిపడినంత ఒక 2 గిద్దలు సుమారు వాటర్ అయితే యాడ్ చేసి మిక్సీ పట్టేసేయాలి. ఇట్లా తయారైనటువంటి జ్యూస్ని వడకట్టేద్దామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వడకట్టేసాను అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకొని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. అట్లా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే చేదు తగ్గుతుంది, ఆడబగర్లాగా ఏమైనా కానీ లేకుండా ఉంటుందన్నమాట, బాగుంటుంది. దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అయితే చూద్దామండి. ముఖ్యంగా కొత్తిమీర రసాన్ని తీసుకోవడం వల్ల ఒంట్లో పేరుకుపోయినటువంటి సీసం, అల్యూమినియం, కాడ్మియం, పాదరసం లాంటి ఖనిజాలు బయటకు వెళ్తాయండి. ఇవి ఒంట్లో ఉండటం వల్ల ఏమవుతుంది అంటే హార్మోన్ల బ్యాలెన్స్ అనేది దెబ్బతింటుందన్నమాట. రోగనిరోధక వ్యవస్థను పెంపొందించి ఇన్ఫెక్షన్ తగ్గించడంలో కూడా కొత్తిమీర రసం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. కొత్తిమీర రసాన్ని రోజు ఉదయం పరగడుపున లేదా సాయంత్రం ఖాళీ కడుపుతో తీసుకోవాలన్నమాట. ఈ juice తాగాక హాఫ్ అన్ అవర్ మాత్రం ఏమీ తినకూడదు. దీనివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ చూద్దామండి. కండరాల క్షీణత, ఆర్థరైటిస్, గుండె జబ్బులతో పాటు అల్జీమర్, కొన్ని రకాల క్యాన్సర్లతో కొత్తిమీర జ్యూస్లోని యాంటీ ఆక్సిడెంట్స్ అనేది పోరాడతాయి. నిద్రలేమితో బాధపడే వారికి, తీవ్ర ఒత్తిడికి గురయ్యే వారికి కొత్తిమీర juice అనేది చక్కటి ఔషధంగా పనిచేస్తుందండి. ఒంట్లో చక్కెర స్థాయిలు నియంత్రించడం కూడా, అంటే షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేయడంలో కూడా కొత్తిమీర juice ఎంతగానో తోడ్పడుతుంది. కాలేయ పనితీరు మెరుగుపరచడంలో కొత్తిమీర రసం తర్వాతేనండి ఏదైనా. చూడండి, లివర్కి ఎంత బాగా యూజ్ అవుతుందో కొత్తిమీర రసం అనేది. కూరలు, సలాడ్స్లలో కొత్తిమీర ఉపయోగించడం వల్ల డయాబెటీస్ ముప్పు నుంచి తప్పించుకోవచ్చండి. కొత్తిమీరలో ఉండేటటువంటి పొటాషియం కారణంగా ఏమవుతుంది అంటే రక్తనాళాల్లో రక్త సరఫరా మెరుగవుతుంది. ఫలితంగా గుండె జబ్బుల ముప్పు తగ్గుతుంది. రక్తపోటు అంటే బీపీ కంట్రోల్ చేయడంలో కూడా కొత్తిమీరలో ఉండేటటువంటి పొటాషియం అనేది దోహదం చేస్తుంది. ధమనుల్లో కొవ్వు పేరుకుపోకుండా కూడా చేస్తుందండి. ఈకోలి, స్టాఫిలోకస్ బ్యాక్టీరియా కారణంగా మూత్ర సంబంధ ఇన్ఫెక్షన్లు వ్యాప్తి చెందుతాయన్నమాట. రెగ్యులర్గా కొత్తిమీర రసాన్ని తాగడం ద్వారా ఈ ఇన్ఫెక్షన్లు తగ్గించుకోవచ్చండి. అట్లనే మూత్రనాళ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ధనియాలు తీసుకోవడం వల్ల రిలీఫ్ అయితే పొందొచ్చు అనమాట. అలాగే కలరా, ఫుడ్ పాయిజనింగ్, సల్మోనెల్లా, లిస్టేరియా బారిన పడకుండా కొత్తిమీర అనేది కాపాడుతుంది. మహిళల్లో ఋతుక్రమం వచ్చే సమయంలో తలెత్తే అసౌకర్యాన్ని తగ్గించడంలో కూడా ధనియాలు ఉపయోగపడతాయండి. పీరియడ్ సమయంలో వచ్చే నొప్పిని కూడా ఇవి తగ్గిస్తాయి అన్నమాట. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో కొత్తిమీర రసం ఎంతగానో ఉపయోగపడుతుందండి. రెగ్యులర్గా కొత్తిమీర రసం తీసుకుంటూ ఉండటం వల్ల గ్యాస్ సంబంధ సమస్యలు, గుండెల్లో మంట, అజీర్తి తదితర సమస్యలు దూరం అవుతాయన్నమాట. స్పైసీ ఫుడ్స్ తీసుకునే వాళ్ళు కూడా కొత్తిమీర రసం తాగడం మంచిది. బ్రెయిన్ ట్యూమర్స్ వచ్చే ముప్పు తగ్గుతుంది. కంటి చూపును మెరుగుపరచడంలో కూడా, అట్లానే ఎముకలను దృఢంగా ఉంచడంలో కూడా కొత్తిమీర రసం అనేది ఉపయోగపడుతుంది అనమాట అండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ గర్భంతో ఉన్న వాళ్ళు కానీ పిల్లలకు పాలిచ్చే తల్లులు మాత్రం కొత్తిమీరను తీసుకోకపోవడం మంచిదండి. సర్జరీలకు 2 వారాల ముందు కొత్తిమీరను ఆహారంగా తీసుకోకపోవడం మంచిదన్నమాట. ఇదండి కొత్తిమీర juice తయారీ విధానం, అట్లానే దీనివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.